తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు చూసుకోవచ్చు, ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. అందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి అని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం కూడా అయితే జరిగింది. మీరందరూ మీ ఖాతాలు చెక్ చేసుకొని డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం ఇక్కడ అమౌంట్ విషయంలో ఏమని చెప్పిందంటే ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే విడుదల చేస్తున్నామని చెప్పిన ప్రభుత్వం అయితే అందరికీ విడుదల చేసింది. అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడ్డం కూడా అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అమౌంట్ అనేది ఇక్కడ త్వరలో రైతుల ఖాతాల్లో డబ్బులు యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందని చెప్పేసి చెప్పారనమాట. నాలుగు ఎకరాల లోపు రైతులందరికైతే అందగా ఆ పై ఉన్న వాళ్ళందరికైతే రైతులకైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ ఏమన్నారు, ఆల్రెడీ నాలుగు ఎకరాల వరకు అయితే పూర్తి చేశాం అని అంటున్నారు. మీకు కూడా నాలుగు ఎకరాల వరకు పడ్డాయా లేవా అని చెప్పి ఒకసారి కామెంట్ చేసి, పడని వాళ్ళు ఉంటే ఎన్ని ఎకరాల వరకు మీకు పడ్డది, మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేసి, ఇంకా మీకు ఎన్ని ఎకరాలకు పడాలి అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ పడ్డ వాళ్ళు ఉంటే నాలుగు ఎకరాల వరకు ఇంకా పైన మీకు ఎంత ఉందో చెప్తే మీకు అవి ఎప్పుడు పడతాయని చెప్పి నేనైతే చెప్తానమాట. కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ జిల్లా పేరు కూడా అయితే కామెంట్ చేయండి. అయితే ఇక్కడ అందు అందుకోసం మనకైతే నాలుగు వేల కోట్లు అయితే అవసరమని అధికారులు అయితే అంచనా వేశారు. అయితే ఇక్కడ చూడండి, మీకు ఇంకా ఇరవై ఎకరాల వరకు విడుదల చేయాలంటే నాలుగు వేల కోట్ల వరకు అయితే అవసరం ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఎప్పుడైతే ఈ నాలుగు వేల కోట్లు అనేవి మనకైతే ఇక్కడ సర్దుబాటు అవుతాయో ఆ వెంటనే మేము అయితే డబ్బులు అయితే విడుదల చేస్తాం. దానికి ఒక ఇంటిమేషన్ ఇచ్చి, అంటే పలానా డేట్ ఇచ్చి మీకు ఆ రోజు విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు రేపు ఎల్లుండిలో మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా మీరైతే చెక్ చేసుకోండి. డబ్బులు అయితే ఇతర పనులకు కాకుండా వ్యవసాయ పనులకైతే ఉపయోగించుకోండి.